What you want to convey. Open your mouth, talk to your friends. So increase your communication skills.
V Nagamaheswari.
All the degree faculty members, please come onto the dais.
V Nagamahe
Sir, ఒకసారి camera.
First BSc Honors Biotechnology and Rural Development, Kauru Devi, please come on to the dais. Everybody give a big clap to agriculture. She got second BSc Honors achievement. Next, second BSc Honors Agriculture. Everybody give a big round of
Kadali Abraham.
Degree faculty members, please come on to the dais. Manasa, first BSc Honors Biotechnology. Next,
Second BCom Honours Computer Applications.
Thota, first BSc Honors Computer Science, Dosha. She got first rank.
Okay, ready, smile.
So everybody give a achievement. It's a wonderful moment. Sri Surya degree faculty members. All the degree.
మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి. మీనాక్షి నా కామాక్షి, మహిని మహిమగల మీనాక్షి, కాశీలో విశాలాక్షి.
సూర్య డిగ్రీ కాలేజ్, అలానే కరస్పాండెంట్ అయిన బ్రహ్మాజీ గారు, ప్రిన్సిపాల్, ఫ్యాకల్టీ అందరు కూడా విద్యార్థుల కోసమని చాలా కొత్త ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేస్తున్నారు. దాని భాగమే ఈ రోజు ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఫ్రెషర్స్ కోసం పెట్టారు. ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కి నన్ను చీఫ్ గెస్ట్ గా పిలవడం, నేను వచ్చి మెసేజ్ ఇవ్వడం నాకు చాలా సంతోషకరమైన విషయం.
కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ కి ఇలాంటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇచ్చినట్లయితే ఈ 3 ఇయర్స్ వారి షెడ్యూల్ ఎలా ఉంటుందన్నది ఈ రోజు వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి రిసోర్సెస్ గురించి వాళ్ళు ముందుగానే తెలుసుకుంటారు. So orientation program is compulsory for the degree students when they come newly to the campus, and this will make the seniors and juniors to interact, and there will not be any ragging also. So all the fresher students will be comfortable to study and they'll come regular to this college. This college is really doing very good. And for example, my own student who came from Adikavi Nannaya University is again now faculty here. They are doing the best to the students. So I once again congratulate the correspondent and principal and faculty for organizing such orientation program. And also, I hope that you will arrange many more programs in future for the students and groom them to the best and get employability, more and more employability, and train the students with good skill, and so that they can achieve their goals.
నేను 100 సంవత్సరాలు బతకాలి. 100 సంవత్సరాలు బతకాలంటే డిసిప్లిన్గా ఉంటేనే బతుకుతారు, లేకపోతే లేదు. అంటే ఈ రోజుని మీరు ఫిజికల్గా ఎంతమంది ఆటలాడుతున్నారు, ఎంతమంది వాకింగ్ వెళ్తున్నారు, ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వయసు నుంచి 18, 21 వయసులో మధ్యలో ఉన్నారు. ఓకే, ఇంకొక 5 సంవత్సరాలు కష్టపడ్డారు అనుకోండి, అంత ఎంత అయింది? 25. 5 సంవత్సరాల మీద ఆధారపడ్డారు. 75 ఇయర్స్ యొక్క ఎంజాయ్మెంట్ ఈ 5 ఇయర్స్ మీద ఆధారపడుతుంది. సింపుల్. అంటే వర్షం రాగానే అన్నీ మర్చిపోయాను. ఇంకొకటి ఏంటంటే, ముఖ్యంగా మీరు నేను అభ్యర్థించేది, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి స్టూడెంట్స్ ఉద్యోగం వచ్చేంత వరకు లేదా పెళ్ళయ్యేంత వరకు మీరు మొబైల్ మట్టికి మొబైల్ మేనేజ్మెంట్ నేర్చుకోండి. మొబైల్ 2 గంటలు వాడండి, కంటిన్యూస్గా కాకుండా ఖాళీ టైంలో వాడండి. ఎప్పుడు వాడాలో తెలుసుకోండి. మన కొంపే మునిగిపోదు, మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఆ మిస్డ్ కాల్స్ ఆ టైంలో మనం చూసుకుని వాళ్ళకి రిప్లై చేయొచ్చు. మన ఫ్రెండ్స్ అలవాటు పడిపోతారు మనం ఏ టైంలో ఫోన్ ఎత్తుతాం అనేది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న యంగ్ జనరేషన్కి పట్టిన జాడ్యం, జబ్బు ఏంటి అంటే ఆండ్రాయిడ్ మొబైల్. మనం దాన్ని తక్కువ అంచనా వేస్తున్నాం, కానీ మన జీవితాన్నే పోగొట్టేస్తున్నాం. అది మనం ఏదో సినిమా డైలాగులు చెప్తాం కదా, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో అని. అలాగేంటంటే ఎక్కడ వాడాలో ఎక్కడ వాడకూడదు అనేది మొబైల్ ఎప్పుడైతే మీరు నేర్చుకుంటారో మీ భవిష్యత్తు ఉంటుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీకున్న నాలెడ్జ్, నో your self, మీ గురించి మీరు తెలుసుకోండి. ఇప్పుడు నేను ఒకటి ఒప్పుకోను, ఇప్పుడు అందరూ ఏమంటారు, టెండూల్కర్ క్రికెట్ బాగా ఆడుతున్నాడు, మనం టెండూల్కర్లు. అలా ఎందుకు అనుకోవాలి? మనం ఎందుకు టెండూల్కర్లు అవ్వాలి?
ఎవరికున్న నాలెడ్జ్ వాళ్ళది, ఎవరికున్న ఇంట్రెస్ట్ వాళ్ళది. మీ నాలెడ్జ్లో మీకున్న ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాలోనే ఉద్యోగం సంపాదించుకోండి. ఇది world is coming to very close, everything is available. ChatGPT వచ్చింది, everything is available. Google ఉంది, everything is available. Chat జీపీటీలో మీ ప్రశ్న అడిగితే సమాధానం అదే చెప్తాను. నేను ఇక్కడ వైఎన్ కాలేజీలో 16 సంవత్సరాలు పనిచేశాను పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ హెడ్గా, నర్సాపురం. మీ అందరి గురించి తెలుసు, నరసాపురం వాళ్ళు ఎలా ఉంటారో, నరసాపురం పిల్లలు ఎలా చదువుతారో అనే విషయం అన్నీ తెలుసు. ఓకే, రెండో విషయం ఏంటంటే, వైఎన్ కాలేజీ మీరు ఎప్పుడైనా విజిట్ చేశారో లేదో, అక్కడ డాక్టర్ షేక్ సులేమాన్ హెచ్ఆర్డి సెంటర్ అని ఉంటుంది. మేము career guidance and counselling cell మీద 2004 నుంచి మేము వైఎన్ కాలేజీలో ఫోకస్ చేయడం జరిగింది. నేను ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చాను వైఎన్ కాలేజీకి, ఆ బిల్డింగ్కి. అందు గురించి ఆ బిల్డింగ్ నా పేరు పెట్టారు. డబ్బులు కాదు కానీ లాస్ట్ 5 సంవత్సరాల్లో ఆ సెంటర్ ద్వారా నాన్ ఇంజనీరింగ్ 4000 మందికి ఉద్యోగాలు ఇప్పించాం. నర్సాపురంలో ఉండి మీకే చాలామంది తెలియకపోవచ్చు ఎలా ఇప్పించాం ఉద్యోగాలు అని.